రాజకీయ నాయకులు ఇచ్చినటువంటి నోటీసులను వెంటనే, ఆశాలకు DM&HO ఇచ్చిన నోటీసులను వెంటనే ఉపసంహరించుకోవాలి. నోటీసులను వెంటనే ఉపసంహరించుకోవాలి. నోటీసులను వెంటనే. వేధింపులు, తప్పుడు ఆరోపణలతో ఇస్తున్న కంప్లైంట్లను వర్ధిల్లాలి ఎపి ఆశా వర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్, AITS. రాజకీయ నాయకుల వేధింపులు, రాజకీయ నాయకుల వేధింపులు, రాజకీయ నాయకుల వేధింపులు. ఆశాలకు DM&HO గారు ఇచ్చిన నోటీసులను వెంటనే ఉపసంహరించుకోవాలి. ఆశా నోటీసులను ఉపసంహరించుకోవాలి. DM&HO ఇచ్చిన నోటీసులను. ఏఐటియూసీ వర్ధిల్లాలి. ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ వర్ధిల్లా. కల్పించాలి ఉద్యోగ భద్రత, కల్పించాలి ఉద్యోగ భద్రత. అమలు చేయాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు. ఉద్యోగ భద్రత, భద్రత. రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షల రూపాయలు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. ఆశా కార్యకర్తలకు ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాన్ని కల్పించాలి. ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాన్ని, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాన్ని గుర్తించాలి. ఆశాలను కార్మిక ఉద్యోగులుగా ఆశాలను గుర్తించాలి. మెడికల్ ఉద్యోగులుగా ఆశాలను గుర్తించాలి. మెడికల్ ఉద్యోగులుగా ఆశాలను. ఏఐటియూసీ వర్ధిల్లాలి. ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్. భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. రాజకీయ నాయకుల వేధింపులు, రాజకీయ నాయకుల వేధింపులు, రాజకీయ నాయకుల ఉద్యోగ భద్రత. DM&HO గారు ఇచ్చిన నోటీసులను వెంటనే, ఆశాలకు DM&HO గారు ఇచ్చిన నోటీసులను వెంటనే, ఆశాలకు DM&HO గారు ఇచ్చిన నోటీసులను వెంటనే వెనక్కి తీసుకోవాలి. DM&HO గారు ఇచ్చిన నోటీసులను వెంటనే. ఆశాలకు ఉద్యోగ భద్రత, ఆశాలకు ఉద్యోగ భద్రత. ఏఐటియూసీ, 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 ఏఐటియూసీ. ఆశాలకు ఉద్యోగ భద్రత. ఆశాలకు DM&HO గారు ఇచ్చిన నోటీసులను వెంటనే ఉపసంహరించుకోవాలి. ఆశాలకు DM&HO గారు ఇచ్చిన నోటీసులను వెంటనే కల్పించాలి. ఉద్యోగ భద్రత, ఆశాలకు ఉద్యోగ భద్రత, ఆశాలకు ఉద్యోగ భద్రత, ఆశాలకు ఉద్యోగ భద్రత. గుర్తించాలి మెడికల్ ఉద్యోగులుగా, గుర్తించాలి మెడికల్ ఉద్యోగులుగా.
అటువంటి తెలుగుదేశం ప్రభుత్వం.